రాత్రి పడుకునేసరికి చాలా లేట్ అయితే అయింది, అందుకే ఇప్పుడైతే లేసాము. టైం అయితే 8 అయింది. మీరు పార్ట్ 1 చూడకపోతే చూసేయండి, మీకు చాలా బాగా అయితే అర్థమవుతుంది. నా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చింటూ అయితే వీడియో చూస్తా అంటే సిగ్గుపడుతున్నాడు.
ముక్కి మూలిగి రెడీ అయ్యి మేము పోయేసరికి చాలా లేట్ అయింది. 10:30 అయితే అయింది. టిఫిన్ ఉంటుందో లేదని అయితే వెళ్తున్నాము. టిఫిన్ లేకుండా ఉండే ఛాన్స్ లేదు కాబట్టి టిఫిన్ అయితే ఉంది. పొంగలి, వడ, అలాగే చట్నీ లాంటివి అయితే పెట్టారు. నాకు, మిన్నీకి, ప్రేమసామాకు, అలాగే ప్రశాంత్ గానికి అయితే టేబుల్ దొరికింది. వీళ్ళిద్దరికి అయితే దొరకలేదు. అంటే కుర్చీలు లేవనుకోండి, ఎందుకంటే బఫే సిస్టమ్ కాబట్టి. కొద్దిసేపటి తర్వాత పెళ్లి కూతుర్లు అయితే ఎంట్రీ ఇచ్చారు. స్టేజ్ మీకు అయితే వెళ్తున్నారు. మేమైతే ఇంకా రెడీ కాలేదు, ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి మళ్ళీ అయితే వస్తాము. పెళ్లి కూతుర్ల ఎంట్రీ ఇందాకే జరిగింది కాబట్టి మా అవ్వ దగ్గరికి అయితే వచ్చాము. ఎందుకంటే మా అవ్వ వస్తుందేమో అని అయితే అడిగి పిలుచుకొని అయితే వద్దాం అనుకున్నాం. కాకపోతే మా అవ్వకు కాళ్ళు చేతులు అయితే వాచాయి, చూపించింది అనమాట. అందుకే రానని అయితే చెప్పేసింది. ఇంతలో మా ఎఫ్తాం అయితే వచ్చాడు రెడీ అయ్యి. సరే మామ అవ్వ అయితే రాలేదు, నువ్వు రా పోదామని అయితే చెప్పాము. రెడీ అయ్యి వెళ్తాము. ఈ కొంచెం టైంలోనే పెద్ద ట్విస్టులే జరిగినాయి. అదేంటంటే మా అమ్మ వాళ్ళు దారి అయితే మిస్ అయినారు, కళ్యాణ మండపం దారి. ఇంకోటి మా అన్న బండి పెట్రోల్ అయితే అయిపోయింది మధ్యలో. అది కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ అయితే అందరం ఎంట్రీ అయితే ఇచ్చాము. మా వాళ్ళంతా అయితే వచ్చేసారు. లోపలికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకుంటే మొత్తం ఫుల్ అయితే ఉన్నారు, ఛాన్స్ లేదన్నమాట లోపలికి పోవడానికి. అది కాక మొత్తం నిండిపోయినారు కాబట్టి ఉమ్మరిస్తుంది లోపల. అంత ఓపికతో నేనైతే ఉండలేను కాబట్టి బయట తిరుగుతున్నా. ఇంకా ఏంటంటే ఈ స్పీకర్ మాకు ఎదురుగా ఉంది. అసలు ఆ సౌండ్ అయితే భయంకరంగా వస్తుంది, ఎదురుగా ఉన్నాం కాబట్టి. మరి ఏం చేద్దాం, మేము ఇదే ప్లేస్ చిక్కింది. ఎందుకంటే మా వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. ప్లస్ చదివింపుల కార్యక్రమం అయితే ఉంది. మా నాన్న మా మామ అయితే కూర్చొని ఉన్నారు. మొత్తం ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇక్కడే కవర్ చేసా. మొత్తం అందరం అయితే ఇన్నే ఉన్నాం దాదాపు. మా అన్న, అలాగే టిన్నిగాడు, టోనీ, ప్రశాంత్, చింటూ, నేను, మా మామలిద్దరు, మా నాన్న, మా బాబాయ్ అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇక్కడే కవర్ చేస్తా. ఎందుకంటే లోపలికి పోవడానికి ఛాన్స్ లేదు. ప్లస్ కవరేజ్ చేసేదానికి ఫుల్ అయిపోయింది లోపల. లాస్ట్లో అయితే కవర్ చేస్తా. చదివింపుల కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. ఒక్కొక్కరు అయితే వస్తూ పెడుతున్నారు. కాకపోతే కవర్లు అయితే ఇస్తున్నారు పెట్టి. ఎందుకంటే చాలా మంది ఇలాగే పెడతారనమాట టౌన్లో చర్చిల దగ్గర. మాకైతే ఎలా ఉంటుందంటే క్యాష్ అయితే ఇస్తారు, మేమైతే నోట్ చేసుకుంటాము. కాబట్టి వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఆ కవర్లోంచి క్యాష్ తీసి కౌంట్ చేసి చేతిలో అయితే తీసుకుంటున్నారు. ఎంత పెట్టింది ఏంటనేది కౌంట్ అయితే చేయాలి కదా. మొత్తానికైతే కౌంట్ అయితే చేస్తున్నారు. అందరం ఇక్కడ అయితే ఉన్నాము మొత్తం, అందుకే ఇక్కడే కవర్ చేసా.
రే బుడే నీళ్ళిరా పోరా బుడే, అలవాటు చెప్పు. పెడతానా పోరా స్వామి, పెడతానా పో, తేపరా తేపో. అదవాడు చెప్పు, రాహుల్ గాని చెప్పు.
కొన్ని వందల కార్లు అయితే వచ్చాయి. మేము వచ్చిన కారు కూడా బయట ఎక్కడో పార్క్ అయితే చేసాము. ఈ బెనహర్ అలాగే రాహుల్ లేకపోతే మాకు చాలా కష్టమయ్యేది. వాళ్ళిద్దరు చాలా బాగా హెల్ప్ చేశారు మాకు.
నువ్వేరా ఈ రోడ్డుకి సాహసగాడి నిజం మరి, నువ్వే మరి. మేమేడ తిరిగి తెచ్చుకోవాలి రాబా, ఎట్లా ఉన్నావు?
మా నాన్న మా అన్నకైతే ఇచ్చేసి చదివింపులు తినడానికి అయితే వచ్చేసాడు. ఇక్కడ మా సక్క మేమంతా అయితే ఉన్నాము. మొత్తం ఇక్కడే ఉన్నాము. మా బావ కూడా ఉన్నాడు. మా మిన్ని కూడా ఆడుకుంటుంది చిన్నపిల్లలతో. లోపల పరిస్థితి అయితే ఇదన్నమాట. చూస్తున్నారు కదా ఎంతమంది అయితే ఉన్నారో. అందుకే నేను బయట నుంచి అయితే వీడియో తీయడానికి ట్రై చేశా. ఈ కవర్ల కోసం మళ్ళీ కొత్త బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళాము నేను అర్కిపు. అప్పుడంటే డ్రైవింగ్ లో ఉన్నా కాబట్టి ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇలాంటి చాలా క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి. అన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి దాదాపుగా. ఎందుకంటే ఒకసారి తీసేయడానికి ఛాన్స్ ఉంది, ఒకసారి తీయడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే టైం కుదరడం లేదు. మనం ఒక పనిలో ఉండి ఒక పని చేయాలంటే బరువు అయితే అయింది. అందుకే కొన్ని అయితే మిస్ అయ్యాయి.
ఓ చిన్నగా
ఫోటోలు అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ అయితే కొడుతున్నారు చూడండి.
ఏమండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు. మర్చిపోతానా? వీడియో తీయకుండా రేపు పెడతా ఇది.
మొత్తానికి పెళ్ళి అయితే అయిపోయింది. మొత్తం కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు ఎలా వెళ్ళాలనేది అయితే డిస్కషన్ చేసుకొని అయితే చూడాలి. అదే ఇప్పుడు కౌంట్ చేస్తున్నాము. చూద్దాం అవ్వ దగ్గరికి పోయి పోవాలా లేదంటే కొంతమంది బస్సు కొంతమంది కారుకి అయితే పోవాలి. అది అయితే తప్పదు, ఎందుకంటే అందరం అయితే కుదరదు. అదైతే చూస్తున్నాము, చూద్దాం. మొత్తానికైతే వెళ్ళిపోతాం అనమాట. ఇక ఎండింగ్ అయితే వచ్చేసింది వీడియో కూడా.
ఏం?
సబ్స్క్రైబ్. బీగము ఒక దాట పెట్టిపోయిండు, చెప్పిండు.
ఇప్పుడు కావాలా బీగాలు అందుకు?
పోతానులే ఇప్పుడు ఆడికే.
మీరు పాండి అయితే.
ఓకే గైస్, ఇదనమాట పార్ట్ 1, పార్ట్ 2. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియోస్ కూడా అయితే వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్నీ మిస్ అవ్వకుండా అయితే ఉంటారు. ఎందుకంటే ఒక వీడియోకి ఇంకో వీడియోకి కొంచెం లింక్ అయితే ఉంటుంది. మీరు ఫస్ట్ టైం చూస్తే కానీ అర్థం కాదు. అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని అయితే చూస్తూ ఉండండి.
యాడికి రా మళ్ళా?